ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సృష్టికర్త, పోషకుడు, పరిపాలకుడైనటువంటి ఆకాశాలపైన నా దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ రోజంతా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని ఆ దైవాన్ని అల్లిపురం గ్రామస్తుల తరపున, అల్లిపురం మసీద్ తరపున, ఇప్పుడే మసీదులో నమాజ్ చేసిన వారి తరపున ఆ దైవాన్ని వేడుకుంటూ, చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ 12వ అధ్యాయం రెండు భాగాలుగా తెలుసుకుందాం. ఇందులో 111 ఆయతులు ఉన్నాయి, సూక్తులు. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన నా దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. అలీఫ్ లామ్ రా. ఇవి తన ఉద్దేశాన్ని స్పష్టంగా ప్రకటించే గ్రంథంలోనే ఆయతులు. మేము దానిని ఖురాన్గా చేసి అరబీ భాషలో అవతరింపజేశాము. మీరు దానిని చక్కగా అర్థం చేసుకోగలందులకు. ప్రవక్త, మేము ఈ ఖురాన్ను వహీ ద్వారా నీ వద్దకు పంపి అత్యుత్తమమైన రీతిలో సంఘటనలను, యథార్థాలను నీకు వివరిస్తున్నాము. పూర్వం జరిగినటువంటి చరిత్రని తెలియజేస్తున్నాడు. చరిత్రలో ఏం జరిగింది అనేది మనం తెలుసుకోవాలి. ఎందుకంటే దైవాన్ని విశ్వసించిన వారికి ఎలాంటి బహుమానాలు వచ్చాయి, దైవాన్ని విశ్వసించిన వారికి, వారి ఇష్టానుసారం చేసేవారికి ఎలాంటి కష్టాలు వచ్చాయి అనేది మనం తెలుసుకోవాలి. ఇంతకు ముందు నీకు ఎంత మాత్రం తెలియదు, ఈ సంఘటనలు, ఈ విషయాలు నీకు ఎంత మాత్రం తెలియదు. ఇది యూసుఫ్ గారి గురించి, యూసుఫ్ అలైహిస్సలాం అంటారు, యోసేపు అంటారు బైబిల్లో అయితే, పరిశుద్ధ బైబిల్లో. ఈయన యొక్క రియల్ స్టోరీ అనమాట. ఇది యూసుఫ్ తన తండ్రితో ఇలా అన్నప్పటి ప్రస్తావన. తండ్రి, నేను ఒక కలగన్నాను, అందులో 11 నక్షత్రాలను, సూర్యుడిని, చంద్రుడిని చూశాను. అవి నా ముందు సాష్టాంగపడుతున్నాయి. సమాధానంగా అతని తండ్రి ఇలా అన్నాడు, కుమారా, నీ స్వప్నాన్ని గురించి నీ సోదరులకు చెప్పకు, ఎందుకంటే వారు నిన్ను వ్యతిరేకంగా నీకు కుట్రలు పన్నుతున్నారు. వాస్తవం ఏమిటంటే శైతాను మనిషికి బహిరంగ శత్రువు. ఆ విధంగానే జరుగుతుంది. నీవు కలలో చూసిన విధంగా నీ దైవం నిన్ను తన పని కొరకు ఎన్నుకున్నాడు. నీకు విషయాల లోతును అందుకోవటం నేర్పుతాడు, విషయాల లోతుని అందుకోవటం నేర్పుతాడు అని చెప్పాడు. నీకు యాకూబు సంతతికి తన అనుగ్రహాన్ని పూర్తిగా ప్రసాదిస్తాడు. ఇంతకు పూర్వం ఆయన నీ పెద్దలైన ఇబ్రహీంకు, ఇసహాక్కు, పూర్తిగా ప్రసాదించినట్లు నిశ్చయంగా నీ దైవం సర్వజ్ఞుడు మహావివేకి అనేటటువంటి విషయం ఈ స్టోరీగా రెండు భాగాల్లో మనం తెలుసుకుంటే, ఈ ఇద్దరు సవతి తల్లి కుమారులు అనమాట. అన్నలదమ్ములు అంటే యూసుఫ్ గారి యొక్క తండ్రి అన్నలదమ్ములు పిల్లగాళ్ళు వీళ్ళు, సారీ సవతి తల్లి కుమారులు. తండ్రి ఒక్కడే, తల్లులు ఇద్దరు అనమాట. ఓ పూర్వకాలంలో, ఇప్పుడు కాదు, క్రీస్తు పూర్వం జరిగినటువంటి సంఘటనలు ఇవన్నీ యథార్థ ఘటనలు. అయితే ఈయనని ఎక్కువ చూసుకుంటుండు తండ్రి అని చెప్పి ఈ యూసుఫ్ గారిని చంపేయాలని కుట్రబంతారు అన్నలదమ్ములు. ఈ 11 మంది ఎవరైతే ఉన్నారో అన్నలదమ్ములు కుట్రబన్ని తండ్రి గారితో చెప్తారు. తండ్రి గారు, మేము ఆట ఆడుకోవటానికి పోతున్నాం, యూసుఫ్ని కూడా మాతో పంపేయండి అని చెప్పి చెప్తే, వద్దొద్దు నేను పంపిను అంటాడు ఆయన. పంపినన్న తర్వాత, లేదు మేము 11 మంది ఉన్నాం, మాతో కలిసి ఆడుకుంటాడని చెప్పి ఆయనకి తండ్రికి నచ్చజెప్పి తీసుకెళ్తారు. తీసుకెళ్ళి కుట్రపూర్వకంగా తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన తర్వాత అడవిలో చంపుదామని ఆలోచన చేసి వాళ్ళకి ఇంత దైవ నిర్ణయం ఇదంతా, చంపటం మనసొప్పక చిన్న పిల్లగాడు, పసి పిల్లగాడు. ఆ పిల్లగాడిని ఏం చేశారు, ఇక చంపడం వాళ్ళలో ఒకటి చెప్తున్నాడు, వద్దులే మనం చంపటం, బావిలో వేద్దాం, బావిలో వేస్తే వాడు చనిపోతున్నాడని చెప్పి ఆ మాటకి ఆ బావిలో వేసి వాళ్ళు వెళ్ళిపోతారు. షార్ట్లో చెప్తున్నాను, ఒక మనిషి దైవాన్ని నమ్మితే ఎన్ని సిరి సంపదలు వస్తాయి, ఎంత ఉన్నత స్థాయి వస్తుంది అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. అక్కడ అప్పుడేమైపోయిండు, తండ్రి సంరక్షణలో ఉన్నోడు అన్నలదమ్ములు తీసుకెళ్లారు. అన్నలదమ్ములు మాటలని తీసుకుపోయి బావిలో వేశారు. బావిలో వేసి వాళ్ళు వెళ్ళిపోయి ఒక తోడేలు రక్తం చొక్కాకి పూసి యూసుఫ్ చొక్కా తీసుకొని పోయారు. తండ్రి మేము ఆడుకుంటుంటే తోడేలు వచ్చి యూసుఫ్ని ఎత్తుకొని పోయింది, చంపేసిందని చెప్పి చెప్పారు. అరే ఆయన నమ్మడు, లేదు లేదు మీరు అబద్ధం చెప్తున్నారని అంటాడు. సరే అదొక విషయం, అది తర్వాత మళ్ళీ వివరణ వస్తుంది. అక్కడ ఎమ్మటే ఏమవుతుంది, ఈ అప్పుడు వర్తక బిడారాలు ఉండేవి. వర్తక బిడారాలు ఎలా ఉండే, ఎడారిలో గుంపులు గుంపులుగా ఒంటెలతోని ప్రయాణం చేసేవాళ్ళు. ఎందుకంటే దొంగల భయం ఎక్కువ. ఆయా తాళాలు గీలాలు ఇవన్నీ ఏముండేవి కాదు, దొంగల భయం ఎక్కువ. ఇళ్లలో ఏం ఉంచకుండా అన్నీ ఒంటెల మీద గాడిదల మీద బరువుతో తీసుకెళ్ళేవాళ్ళు గుంపులు గుంపులుగా. అట్లా ఒక వర్తక బిడారం ఆ బావికి నుంచి పోతుంది. అరే మనకి దాహం అవుతుంది, ఇక్కడ ఒక బావి ఉంది, దీంట్లో నీళ్ళు ఏమైనా ఉన్నాయో చూద్దామని చెప్పి ఒక వ్యక్తిని చూసిరామంటారు. పోయి చూస్తే అక్కడ నీళ్ళు కానీ నీళ్ళు లేని బావి అది. దాంట్లో యూసుఫ్ గారు ఉన్నాడు, యూసుఫ్ అలైహిస్సలాం ఉన్నాడు. అరే ఇందులో పసిబాలుడు ఉన్నాడు అని చెప్పి ఆ వ్యక్తి ఆ సమూహానికి, ఆ వర్తక బిడారానికి చెప్పి ఈ బాలుని తీసుకొని పోవడం జరిగింది. తీసుకొని పోయిన తర్వాత ఏమైండు, ఈ బాలుడిని అమ్మేస్తారు, బానిస అయిపోతాడు. వేరే వాళ్ళకి ఎంతకో అమ్మేస్తారు. అమ్మేసిన తర్వాత ఏమైపోయిండు, ముందు తండ్రి సంరక్షణలో ఉన్నాడు అనాథ అయిపోయిండు, అనాథ అయిపోయినోడు బానిస అయిపోయిండు. బానిస అయిపోయి అక్కడ ఒక అజీజ్ అనేటటువంటి రాజుగారి దగ్గర పెరుగుతున్నాడు. ఆయన పెరిగి పెద్ద అవుతుండు, మంచి యుక్త వయసుకు వచ్చిండు. యుక్త వయసుకు వచ్చేసరికి ఆయన ఎలా ఉన్నాడంటే చాలా అందంగా ఉన్నాడు అనమాట. చాలా చాలా అందంగా ఉన్నాడు. అసలు ఏమైనా మనిషా దైవదూత అన్నట్టున్నాడు అనమాట. అంత అందంగా ఉంటే ఆ రాజుగారి భార్య, అజీజ్ భార్య, చక్రవర్తి భార్య ఏం చేస్తుంది, ఆయన మీద మనసు పడిద్ది. మనసు పడితే ఆయన అంటాడు, లేదు లేదు నేను దైవానికి భయపడుతున్నా. చాలా వివరణ ఉంది మధ్యలో. నేను దైవానికి భయపడుతున్నా, నేను అలాంటి పాడు పనులు చేయను, దైవం నన్ను కాపాడాలి అని చెప్పి ఆయన ఎప్పుడు కూడా దేవుణ్ణి వేడుకుంటాడు. చూడండి ఎంత వివరణ ఉందో దీంట్లో. ఒక డబ్బున్నటువంటి వ్యక్తి ఒక రాజుగారి భార్య మోహించింది అంటే అందరూ ఏమనుకుంటారు, అబ్బో అనుకుంటారు, అబ్బో అంతకు మించిన అదృష్టం లేదనుకుంటారు. కానీ దేవుడికి భయపడేవాడు ఏమంటున్నాడు, యూసుఫ్ గారు నేను దేవుడికి భయపడుతున్నాను, అలాంటి పాడు పనులు చేయను, నా యజమానిని నేను మోసం చేయను అని చెప్పి ఆయన డైరెక్ట్ చెప్పాడు. నీ పని ఎట్లుందా అని చెప్పి ఒకరోజు ఏమవుతుంది, ఈ రాజుగారు ఏదో పని మీద, అజీజ్ ఆయన పేరు అజీజ్, ఆయన ఒక పని మీద ఊరెళ్తాడు. ఊరెళ్ళినప్పుడు బానిస ఇంట్లోనే ఉండాలి కదా, చెప్పింది చేయాలి కదా, జీతగాడి కంటే అద్దుమానం బానిస అంటే. అట్లా ఏమవుతుంది, ఒకరోజు ఈయనని మోహించి రమ్మంటే రానంటాడు. నువ్వు రాకుండా ఎట్లుంటావు అని చెప్పి ఆయన ఎమ్మడి పడిద్ది. ఎమ్మడి పడితే ఆయన ఉరుకుతాడు. ఉరుకుతుంటే ఏమవుతుంది, ఆ చొక్కా బట్టి గుంజిద్ది. చొక్కా బట్టి గుంజిద్ది. గుంజేసరికి చొక్కా చినిగిద్ది. కరెక్ట్గా గేట్ కాడికి వచ్చేసరికి చొక్కా చినిగిద్ది. అప్పుడే రాజుగారు వస్తాడు. ఆ పని ఏదో పోయిన పని ఏదో క్యాన్సిల్ అయిపోయింది. ఆ రాజుగారు వస్తాడు. రాజుగారు వచ్చి చూసేసరికి అప్పుడు ఎమ్మటే ఏమో రాజుగారి భార్య ఏమంటుంది, నీ యొక్క అంటే చక్రవర్తి రాజు అంటే ఒక రాజు కాకుండా మంత్రి పదవి ఉంటుంది కదా, అట్లా అజీజ్ అంటారు ఆయన పేరు. ఆ యజమాని ఎమ్మటే భార్య ఏమంటుంది, ఇగో నీ బానిస నీ భార్యని చెరచబోయాడు, ఇతనికి ఏ శిక్ష అయ్యి, ఇతను మంచోడు కాదని చెప్పి ప్లేట్ ఫిరాయించింది. ప్లేట్ ఫిరాయించేసరికి లేదు లేదు నేను అలా చేయలేదు, నా యజమానికి నేను ద్రోహం చేయను, నేను దేవుడికి భయపడుతున్నాను అని చెప్పి ఆయన వివరణిస్తూ ఉంటాడు. లేదు అదంతా కాదు, ఆడవాళ్ళ మాట ఎట్టుంటుంది, గోడ కట్టినట్టు ఉంటుంది, మగవాళ్ళ మాట ఎట్టుంటుంది, తడికి కట్టినట్టు ఉంటుంది. ఇదంతా దూరం నుంచి ఒక వ్యక్తి చూస్తూ ఉన్నాడు. రాజుగారి ఆయన అజీజ్ గారు వాళ్ళ బంధువు అవుతాడు ఒక ఆయన. చూస్తూ ఉంటే ఆయన దగ్గరకు వచ్చిండు. ఆయన దగ్గరకు వచ్చి ఏమంటాడంటే, నేను ఇదంతా చూస్తూనే ఉన్నాను, కాకపోతే న్యాయం చెప్పాలి అంటే ఎలా చెప్పాలంటే, సొక్కా ముందు భాగంలో చినిగితేనేమో పురుషుడి తప్పు, ఈయన తప్పు, ఏనే ఆమెని బలవంతం చేయబడిందని మనం నిర్ధారించాలి. సొక్కా వెనక భాగం చినిగితే అప్పుడు స్త్రీ తప్పు అని చెప్పి ఆయన పరిష్కారం చెప్తారు. సొక్కా ఎక్కడ చినిగింది, వెనక భాగం చినిగింది. సొక్కా వెనక భాగం చినిగేసరికి అప్పుడు రాజుగారికి అర్థమైంది, నువ్వు ఇదే తప్పు అని చెప్పి ఆమెని గద్దిస్తాడు. గద్దించిన తర్వాత ఇక ఈయన నేను నా యజమానికి ఎప్పుడూ ద్రోహం చేయను అని అంటే ఇదంతా ఏడబడి ఆడబడి ఆ వార్త అంతా కూడా పలానా అజీజ్ భార్య బానిసని, పడుసు బానిసని మోహించింది అని చెప్పి ఊరంతా వాడంతా కూడా వార్త గుప్పమంటది. గుప్పం అనేసరికి ఆమెకు నామోషి అనిపించి ఒకరోజు ఏం చేసింది, వాళ్ళందరిని కూడా ఆడవాళ్ళని ఒక ఫంక్షన్ లాగా ఏదో పెట్టి వాళ్ళందరినీ పిలుస్తుంది. లేడీస్ని అందరినీ, స్త్రీలందరినీ పిలిచి ఒక ఫంక్షన్ లాగా పెట్టి అందరికీ తలొక పండ్లు ప్లేట్లో పెట్టి పండ్లు ఇస్తుంది, చాకు ఇస్తుంది, పండ్లు కోసుకొని తినడానికి చాకు ఇస్తుంది. ఇచ్చి ఆ తర్వాత అప్పుడు అజీజ్ ఉండడు అక్కడ. పడుసు బానిసని యూసుఫ్ గారిని వాళ్ళందరూ అటు ఇటు రెండు వరుసలు కూర్చుంటారు, మధ్యలో నుంచి రమ్మంటుంది. మధ్యలో నుంచి రమ్మంటే ఆయన చూసి ఆ స్త్రీలంతా పండ్లు కోసుకోవటానికి బదులు చేతులు కోసుకుంటారు. అంటే అంత అందంగా ఉన్నాడు ఆయన. అంత అందంగా ఉండి వామ్మో ఈయన మనిషా దైవదూత, ఎంత అందంగా ఉన్నాడు, అజీజ్ భార్య మోహించడంలో తప్పు లేదు అనే విధంగా వాళ్ళు ఒకళ్ళొకళ్ళు గుసగుసలాడుకుంటున్నారు. తప్పే ఎట్లయినా కానీ అలా అనుకుంటున్నారు. అర్థమైందా నేను ఎలాంటి వ్యక్తిని మోహించాను అని చెప్పి స్త్రీలకు చెప్తుంది. తర్వాత లేదు అప్పుడు యూసుఫ్ గారితో అడగడు, నువ్వు గట్ట నా మాట వినకపోతే నిన్ను జైల్లో వేపిస్తా అంటదా. నువ్వు జైల్లో వేయించినా నా దేవుడు నాకు జైలే నాకు మంచిదైతే నన్ను జైల్లోనే వేపి కానీ నేనైతే పాడు పని చేయనంట. చూసి తన వ్యక్తిత్వాన్ని కాపాడుకోవటానికి ఎంతగా ప్రయత్నించాలి అనేది ఇందులో స్టోరీ. మగోళ్ళు స్త్రీలే కాదు పురుషులు కూడా తన యొక్క వ్యక్తిత్వాన్ని శీలాన్ని కాపాడుకుంటే దేవుడు అనుగ్రహం ఎలా వస్తుందో చూద్దరు. కానీ ఇక్కడ అప్పుడు ఏమవుతుంది, ఈయన్ని జైల్లో వేపిస్తారుగా, అందరు కలిసి జైల్లో వేపిస్తారు. జైల్లో వేపిస్తే ఈయనకి కలల అర్థం చెప్పేటటువంటి జ్ఞానం దేవుడిచ్చాడు. కలల అర్థం చెప్పే జ్ఞానం. అప్పుడు కలల అర్థం చెప్పే జ్ఞానం ఇస్తే ఒక జైల్లో బాగానే ఖైదు అయిపోయాడు. ఇప్పుడు ఏమైపోయాడు చూసారా, ఫస్ట్ టైం అనాథ అయిపోయిండు, సంరక్షకుడిగా తండ్రి సంరక్షణలో ఉన్నాడు, తర్వాత బానిస అయిపోయిండు, తర్వాత జైల్లో పడ్డాడు, ఖైదీ అయిపోయిండు. ఖైదీ అయిపోయిన తర్వాత ఆయన కలల అర్థం చెప్పే విద్యని దేవుడు ఆయనకి ఇస్తాడు ఆ జ్ఞానాన్ని. అందులో ఇద్దరు దొంగలతో పాటు ఈయన కూడా ఉంటాడు. ఇద్దరు దొంగలకి కల వస్తుంది. ఒకడికి ఏం కల వస్తుంది అంటే 7 ఎన్నులు ఎండుంటాయి, 7 ఎన్నులు పచ్చిగుంటాయి, 3 ఆవులు 3 దూళ్ళని మేస్తూ ఉంటాయి, అంటే చంపబోతూ ఉంటాయి. ఇది ఒక కళ వస్తుంది. ఈయనకి ఏంటి కళ అనేది అర్థం కాలే దొంగకి. ఈయన వచ్చి ఈయన అడుగుతాడు. ఇంకొక వ్యక్తికి ఏమైనా కళ వస్తుందంటే తన నెత్తి మీద ఆహార పళ్ళెం ఉంటుంది, ఆహార పళ్ళాన్ని పక్షులు పొడుచుకొని తింటూ ఉంటాయి. ఇంకొక దొంగకి ఆ కళ వస్తుంది. ఆ కళ వచ్చినప్పుడు వీళ్ళిద్దరు కలిసి వచ్చి అసలు ఏంటి ఈ కళలు ఎట్లొచ్చినాయి అని చెప్పి యూసుఫ్ గారిని కళల అర్థం తెలుసు అని నేను చెప్తాడనమాట.
అయితే ఆ కళల అర్థం మాకు అర్థం కావట్లేదు, ఈ కళలు ఎందుకు వచ్చినాయి ఏంది చెప్పానంటే, అప్పుడు యూసుఫ్ గారు ఈ కళల అర్థం చెప్పడానికి ముందు ఈ భూమి ఆకాశాలని సృష్టించిన అన్నం వచ్చేలోపు నేను మీకు కళల అర్థం వాళ్ళకి అన్నం వచ్చే టైం అయింది, ఖైదీలు కదా, ఆ అన్నం వచ్చేలోపు ఈ కళల అర్థం చెప్పాలి, ఈ లోపు చెప్తాను అని చెప్పి మళ్ళీ దానికంటే ముందుగా ఒక ముఖ్యమైన విషయం, ఈ భూమి ఆకాశాల యజమాని, ఈ దీన్ని పాలించేవాడు, సృష్టించినవాడు, పోషించేవాడు అక్కడే. అనేక దైవాల మేళ ఒకే ఒక దైవం మేళ మీరే ఆలోచించండి. మహోన్నతుడు అన్ని అధికారాలు మన యొక్క కాళ్ళు చేతులు ఇచ్చి మన యొక్క శరీరం మొత్తం తల్లి గర్భంలో సృష్టించి మనల్ని పుట్టుక ఇచ్చి మరణం ఇచ్చేదాకా అన్ని అవసరాలు తీర్చే ఏకైక దైవం మేళ మరి అనేక దైవాల మేళ అనేది ఒకసారి మీరే ఆలోచించండి అని చెప్పి ఆ సందేశం ఇచ్చిన తర్వాత కళల అర్థం చెప్తాడు. కళల అర్థం ఏం చెప్తాడంటే, ఈ ఇద్దరికి ఒక వ్యక్తి నెత్తి మీద, ఇది రాజుగారికి వచ్చే కళ, మూడు ఎన్నులు, 7 ఎన్నులు 7, అది రాజుగారికి వచ్చే కళ. దొంగకి ఇంకేం కళ వచ్చిందంటే సారాయి పిండుతున్నట్టుగా వచ్చింది, పాలు పిండుతున్నట్టుగా వచ్చింది. సారీ, పాలు పిండుతున్నట్టుగా వస్తే ఆ పాలు ఎవరికి అందిస్తున్నట్టు వచ్చింది. ఈ కళ అర్థం మొత్తం కూడా వివరణ యూసుఫ్ గారు చెప్తాడు. నువ్వేమో త్వరలో విడుదలయ్యి రాజుగారికి మద్యం అందించడానికి నియమించబడతావు అని చెప్పి ఆ వ్యక్తితో చెప్తాడు. ఇంకో వ్యక్తికేమో నిన్ను శిక్ష ఇంచబడతావు, శిక్ష వేయబడుతుంది నీకు, నీ నెత్తి మీద ఆహారం పళ్ళెం కాదు అది, నీ మెదడుని పక్షులు పొడుచుకొని తింటాయి అని చెప్పి చెప్తాడు. చెప్పిన తర్వాత ఇక ఈ ఎవరైతే ఈయన ఉన్నాడో ఈ రాజుగారి దగ్గర ఆస్థానంలో నియమించబడతాడు అనేది ఆయనకి చెప్తాడు, నేను అన్యాయంగా జైల్లో పడ్డా, నేను చాలా ఏ తప్పు చేయలేదు, నేను నన్ను వాళ్ళు కావాలని జైల్లో వేయించారు, కాబట్టి నా గురించి కొద్దిగా రాజుగారి కాడ ప్రస్తావన చేయని చెప్పి అక్కడ వాళ్ళు ఆయన్ని వేడుకోవడం చెప్పడం జరిగింది యూసుఫ్ గారు ఆయనకి. సరే నేను ఈ ప్రస్తావన చేస్తానని చెప్పి వెళ్తాడు, విడుదలవుతాడు. నిజంగానే అక్కడ ఆస్థానంలో మద్యం అందించడానికి నియమించబడతాడు ఆ వ్యక్తి. అయితే ఈ యూసుఫ్ గారు చెప్పిన మాట మర్చిపోతారు పూర్తిగా. మర్చిపోయి కొన్ని నెలలు గడుస్తాయి, కొన్ని నెలలు గడుస్తాయి. నెలలు గడిచిన తర్వాత రాజుగారికి ఒక కల వస్తుంది. అదే 7 పచ్చెన్నులు, 7 ఎండెన్నులు, 3 దూళ్ళు, 3 ఆవుల్ని కబలించబోతున్నాయి అనే విధంగా ఆయనకు కల వస్తుంది. 7 ఎన్నులు పచ్చెన్నులేంది, 7 ఎండెన్నులేంది, ఇదంతా నాకు అర్థం కావట్లేదు, ఈ కళ్ళ అర్థం ఎవరైనా చెప్తారా అని చెప్పి ఆస్థాన పండితులు ఉంటారు కదా, ఆస్థాన పండితుల్ని పిలిపించి సమావేశం పెట్టి మాట చెప్పడం జరుగుతుంది. అప్పుడు వాళ్ళందరూ ఏమంటారంటే, ఆ పిచ్చి కళ్ళకు మాకు అర్థం తెలియదు, అవన్నీ పిచ్చి కళ్ళు, నీకు ఏ కళ వస్తే ఆ కళ మాకు అర్థం తెలియదు అని అంటారు. అప్పుడు ఈ దొంగకి ఈ మద్యం అందించే జాబ్ వచ్చింది కదా పోస్టు ఆస్థానంలో. అప్పుడు జైల్లో ఉన్నప్పుడు కళల అర్థం చెప్పే యూసుఫ్ గారు గుర్తొస్తాడు. అప్పుడు యూసుఫ్ గారి కాడికి పోయి, వస్తా నేను, నన్ను జైలు కాడికి ఒకసారి పంపిండి, మీ కళల అర్థం చెప్తా రాజుగారు అని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు పోయి కళల అర్థం తెలుసుకొని వస్తాడనమాట. ఆయనే తీసుకొని రమ్మంటాడు రాజుగారు. వచ్చిన తర్వాత కలల అర్థం చెప్తాడు. 7 సంవత్సరాలు వరుసగా బాగా పంటలు పుష్కలంగా పండితే తర్వాత కరువు వస్తుందట. ప్రతి 7 సంవత్సరాలకు ఒక సంవత్సరం అటు ఇటు ఖచ్చితంగా కరువు వస్తుంది. అప్పుడు 7 పచ్చెన్నులు అంటే 7 సంవత్సరాలు పుష్కలంగా ఉంది. మరి ఎండెన్నులు అంటే అప్పుడు ఆ 7వ సంవత్సరం ఎప్పుడైతే కరువు రాబోతుందో ఆ ఎన్నుల్ని దాపెట్టుకొని ఆ కరువు వచ్చినప్పుడు వాటిని ఆహార ధాన్యంగా మనం ఉపయోగించాలి. ఇదే కలల అర్థం అని చెప్పి రాజుగారికి యూసుఫ్ గారు చెప్పడం జరిగింది. ఆహా, నువ్వు కరెక్ట్ చెప్పినావు అని చెప్పి ఆయన్ని తన యొక్క రాజాస్థానంలో జైలు నుంచి విడుదల చేసేసి రాజు ఆస్థానంలో ఆర్థిక మంత్రిగా అతనికి పదవి కూడా ఇవ్వటం జరుగుతుంది. అర్థమవుతుందా? తన వ్యక్తిత్వాన్ని కాపాడుకున్న వ్యక్తి ఆర్థిక మంత్రి అయిపోయింది. ఆ తర్వాత ఇంకా ఉంది కొద్దిగా, అది మనం తర్వాతి భాగంలో తెలుసుకుందాం. ఓకే, అది దేవుణ్ణి, సృష్టికర్త అయిన దైవాన్ని నమ్మిన వాళ్ళు ఎవరు కూడా తక్కువ స్థాయిలో ఉండరండి. వాళ్ళు తన వ్యక్తిత్వాన్ని కాపాడుకోవాలి, చెడులకు దూరంగా ఉండాలి, మంచికి దగ్గరగా ఉండాలి. భార్యను మంచిగా చూసుకోవాలి, పిల్లల్ని మంచిగా చూసుకోవాలి, ఇరుగు పొరుగు వారితో మంచిగా ఉండాలి, తన నోరుని అదుపులో పెట్టుకోవాలి, కళ్ళని అదుపులో పెట్టుకోవాలి, చెవులను కూడా అదుపులో పెట్టుకోవాలి. ఎవరు ఏ మాటలు చెబితే ఆ మాటలన్నీ వినటానికి చెవులు ఒకరికి అప్పచెప్పకూడదు. చెవులు దేవుడు ఎందుకు ఇచ్చాడు? విన్నది మంచిదా చెడ్డదా అనేది వినటానికి ఇచ్చాడు. చెడ్డదైతే వినకూడదు, ఇంకొదిలే అని అంతటితో ఆపేయాలి. అప్పుడు మనకి శుభాలు ఉంటాయి, అప్పుడు మనకి పుణ్యాలు వస్తాయి. కాళ్ళు కూడా కాపాడుకోవాలి, చెడు వైపు నడవకుండా, చేతులు కూడా చెడు పనులు చేయకుండా కాపాడుకోవాలి. అప్పుడు మీరు ఏది అడిగితే అది ఇవ్వటానికి దైవం సిద్ధంగా ఉన్నాడు. నేను చేసేదంతా చేస్తా, నాకు కలిసి రావాలంటే ఎట్ట కుదిరిద్ది? ఇప్పుడు పొలానికి కూడా కలుపు తీస్తేనే ఆ పొలం ఏపుగా పెరిగిద్ది, కలుపు తీయపోతే కలుపే మింగేస్తుంది. అలాగే మనలో ఉన్న చెడుల్ని మనం తీసేయలేకపోతే మనమే చెడ్డోళ్ళం అయిపోతాం. అదే మనలో ఉన్న చెడుని చేలో ఉన్న కలుపుని తీసేసినట్టు చెడుని తీసేస్తే పంట ఏపుగా ఎట్ట పెరిగిందో మనలో ఉన్న మంచి ఏపుగా పెరుగుతుంది, అంటే వృద్ధి అవుతుంది. అప్పుడు మనకి దేవుడు దగ్గరగా ఉంటాడు. అలాంటి అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను, వేడుకుంటున్నాను. ఆమీన్ తదాస్తు. జై హింద్.